జేసీ లత గారు, బిఎస్ లత గారు, అదేవిధంగా అధికారులు రాజ్ కుమార్ సార్ గారు.
భూగోళం పుట్టుక కోసం కాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులందరూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
క్రౌడ్ దయచేసి ప్రోటోకాల్ను అనుసరించి దయచేసి అందరినీ రెస్పెక్ట్ చేద్దాం. అందరినీ గౌరవించే సంస్కృతి పైన పడి మన కార్యక్రమాన్ని మనమే భంగం చేసుకోకుండా ఉండాలని మీ అందరి thank you so much. కళాకారులు ఇప్పుడు ఒక చిన్న పాట పాడితే బాగుండేది. జోహార్ తెలియజేస్తూ నమస్కరిస్తున్న జేసీ గారు మరియు ప్రభు
తొందర రండి అన్న ప్లీజ్. పన్నీర్ రాజేంద్ర అన్న, మహిపాల్ అన్న, పరశురామ్ అన్న అందరు తొందర డాష్ మీదకి రావాలని కోరుతున్నాము.
కొంచెం మన మన సీట్లలో కూర్చుంటే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. మహిళలు వచ్చారు, దయచేసి పిల్లలు వచ్చారు, ఆకలి అవుతుంది కనుక. No way. Right right, okay okay.
మానవాళికి జ్ఞానం నేర్పిన బుద్ధుడి బాటన పయనిస్తాం, ప్రజలందరి సుఖ శాంతులు కోరిన అశోకుడై పాలిస్తాం,
అశోకుడై పాలిద్దాం, అశోకుడై పాలిద్దాం.
మానవాళికి జ్ఞానం నేర్పిన బుద్ధుడి బాట చేరదీసి మాకు చదువు నేర్పిన సావిత్రి పూలేనై పూస్తాం. అజ్ఞానపు చీకట్లను తెరమాచానికి మహారాజయ్యే సాహు మహారాజై వస్తాం. రాజ్యానికి మహారాజయ్యే సాహు మహారాజై వస్తాం. సామాజిక ప్రశ్నిస్తాం.
అయినప్పటికీ కొంత ఇక కన్ఫ్యూజన్ వల్ల మేడం గారిని మేము మర్చిపోవడం జరిగింది. దానికి మేము సభాముఖంగా క్షమాపణ తెలియజేస్తూ మా మాజీ జగిత్యాల పట్టణ మున్సిపల్ కమిషన్ చైర్మన్ గారైన విజయలక్ష్మి మేడం గారు.
అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమంలో భాగంగా మీ అందరం కూడా కలిసిమెలిసి ఈ రెండు కార్యక్రమాలు విజయవంతం చేయాల్సిన బాధ్యత మాపైన ఉందని కూడా తెలుసుకొని మీ అందరినీ కూడా సమన్వయంతో మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సో ఈ కార్యక్రమాన్ని మొదటగా ఈ ప్రాంత సంబంధించిన నాయకుడైనటువంటి సోదరుడు, నా మిత్రుడు బాలశంకర్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
జగ్జీవన్ రామ్ జయంతి సందర్భం పురస్కరించుకొని విచ్చేసిన ముఖ్య అతిథి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, ఎక్స్ mlcjeevanreddy గారికి, జీవనన్న గారికి, మన అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, మిగతా వేదిక పైన పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. ఎందరో మహానుభావులు ఉంటారు, కొందరికే వందనాలు దొరికినట్టు ఈ మహనీయుడికి ఇక్కడ విగ్రహం పెట్టాలని చాలా సంవత్సరాల నుంచి కోరడం జరుగుతుంది. మరి నాయకుల అలసత్వమా లేకపోతే ఆఫీసర్ల అలసత్వమా తెలియదు, కానీ అది ఎందుకు రాజకీయం జరుగుతుంది. అందరు కోరుకున్నట్టుగా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అట్లాగే పాలన పరంగా ఏదైతున్నదో వారి సుదీర్ఘ ప్రజా జీవితం ఇలా స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించడంతో పాటుగా స్వాతంత్రానికి పూర్వం నుండి, స్వాతంత్రానికంటే ముందు ఏదైతే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందో ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అతి పిన్న వయసులో ఏదైతుందో 1947 స్వాతంత్రానికంటే ముందు వారు ఏదైతే అప్పటి తాత్కాలిక ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వర్తింపజేయడం జరిగింది. సరే, స్వాతంత్రానంతరం ఏదైతుందో మరి వారు నిర్వహించలేనటువంటి శాఖ ఉంది అని చెప్పారంటే బహుశా మనం దాన్ని గుర్తించాలి. ఇప్పుడు మిత్రులు పేర్కొన్నట్టు కార్మిక శాఖ ప్రధానంగా సమాజంలోని నిరుపేద వర్గాలు ఏదైతే అసంఘటిత వర్గమే కానీ సంఘటిత వర్గమే కానీ కార్మిక శ్రేయస్సు కోసం ఏదైతుందో మరి వారు చేపట్టినటువంటి యొక్క హక్కులు మనకు తెలియదు కాదు. వీళ్ళ దేశంలో వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహింపజేయబడే విధంగా శాస్త్రీయంగా వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయాలని చెప్పని హరిత విప్లవాన్ని ప్రోత్సహించి మరి అమలు తెచ్చిన సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం అమ్మ. ఎవరికి ఏ హోదా అనేది ప్రధానం కాదు, హోదా అనేది ప్రధానం కాదు, హోదా తాత్కాలికం అమ్మ. హోదా ప్రజాభిష్టం మేరకు హోదా లభిస్తుంది. అధికారిక హోదా ఒకవైపు బాధ్యత పెంచుతుంది, దాంతో పాటుగా ఇవాళ మన బాధ్యత, ఇవాళ సమాజం ఇచ్చే బాధ్యత, సమాజం ఇచ్చే బాధ్యత అని చెప్పట్ల. నేను ఇవాళ నాకు సమాజం ఇచ్చే బాధ్యత భావించి ఇవాళ భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిరుపేద వర్గాలు లభించాల్సిన హక్కులు మీకు కల్పింప చేయడం నేను నా బాధ్యత భావిస్తా. భారత రాజ్యాంగ విలువలు, ఆ భారత రాజ్యాంగ విలువలు, నిబంధనలు, నైతిక విలువలు ప్రధానమని చెప్పంటున్నాం. వాటికి అనుగుణంగా ముందుకు పోవటం నేను బాధ్యత భావిస్తానని చెప్పంటున్నా. ఏదని వల్ల ఇంత మంచి కార్యక్రమం మా మిత్రుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి తోడుగా పాల్గొనే అవకాశం లభించింది. ఇందులో పాల్గొనే అవకాశాన్ని కల్పించినటువంటి మా మిత్రులు కార్యక్రమం ముఖ్య అతిథులు ఏదైతుందో ఎవరు మర్చిపోయినా మరి మీరు మర్చిపోకుండా ఇక్కడ పట్టుకొచ్చినందుకు ధన్యవాదాలు చెప్తామని చెప్పాను. Thank you very much.
కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళవన్నీ కూడా నిర్ణీత సమయంలోనే వస్తాయి. సో ఈ ఏప్రిల్లోనే వస్తాయి అధిక ఎండలో. ఎందుకు అంటే ఆ ఎండాకాలము మొదలైనా కూడా ఎంత నిరీక్షణతోటి మనం ఉంటాము అనేదానికి పరీక్షకు వస్తాయేమో అని నేను అనుకుంటున్నాను. సో ఈ కార్యక్రమంలో మరి వీళ్ళందరూ కూడా కమిటీ ఒకటి వేసుకున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా సామరస్యంగా ఈ కార్యక్రమం జరగడానికి వాళ్ళ వంతుగా కృషి చేయడమే కాదు, ఇందాక మీరు చూశారు సభ వేదిక పైన మాత్రమే మేము కూర్చుంటామని అనకుండా చాలామంది ప్రముఖులు సభ ఎదురుగా కూర్చున్నారు. సో పెట్టారు, మీకు వ్యవసాయ రంగం ఇస్తే హరిత విప్లవం ఎలాగ తీసుకురావాలి, మనం తినేటువంటి ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమాన్ని చేసింది, మనల్ని ఈ కార్యక్రమం చేసుకోమని చెప్పింది. ఏం చెప్పింది? సన్న బియ్యం ఇస్తాము దొడ్డు బియ్యం బదులు. కాకపోతే సన్న బియ్యం అనేటి మొన్న వచ్చిన పంటే కాబట్టి కొత్త బియ్యం కాబట్టి కొంచెం మనకు తెలుసు కొత్త బియ్యం ఎట్లుంటాయి. అంతకుముందు దొడ్డు ఏంటి రెండు.
రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా పెద్ద మనిషి చేసుకుంటున్నాను నాకు అనిపిస్తుంది. తమ్ముడు నువ్వు నేర్చుకోని నన్ను ముందుకు తీసుకుపోయినట్టు అనిపిస్తుంది. మరి thank you అన్నయ్య. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారు మాట్లాడ.
శ్రీ పూజ్య బాబు జగజీవన్ రామ్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లాలో దేశంలో పండుగ వాతావరణం నుండి మాసం ఇది. ఈరోజు మొదలైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు బాబు జగజీవన్ రావు గారు. మరి ఆ మహోన్నతమైన నాయకుడి యొక్క రోజు ఇప్పుడే మా నారాయణ అన్న చెప్పిండు, సమత దివాస్. మా అన్న ఇప్పుడు మా దళిత అన్న చెప్పిండు, వారి యొక్క గొప్ప దినం రోజు, వారి జన్మదినం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశానికి ఉప ప్రధానిగా, కేంద్ర వ్యవసాయ శాఖ మాత్రులుగా, అదేవిధంగా రైల్వే శాఖ మాత్రులుగా, కార్మిక శాఖ మాత్రులుగా, అంటే పేదల పక్షాన, కార్మికుల పక్షాన, ముఖ్యంగా భారతదేశానికి అన్నం పెట్టి అన్నదాతల యొక్క శాఖల పక్షాన అత్యంత గొప్ప శాఖలకు కేంద్రంలో మంత్రిగా పనిచేసినటువంటి మహోన్నతమైన నాయకుడు వారు. అంటే దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టినటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా పండిత్ జవహర్లాల్ యొక్క క్యాబినెట్లో మరి పనిచేసినటువంటి మహోన్నతమైన నాయకుడు బాబు జగజీవన్ రావు గారు. మరి అదేవిధంగా మనకి ఈరోజు ఇక్కడ మేమందరం ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినట్టు భిక్ష, వారు ఆ పెట్టిన అన్నం కాబట్టే ఈరోజు నేను శాసనసభ్యుడు కాగలిగాను, ప్రభుత్వ విప్పుగా ఉన్నాను. ఈరోజు దేశంలో ఉన్నటువంటి మనం అందరం కూడా ఇంత శాంతి భద్రతతోని సమాన హక్కులతో ఉన్నామంటే ఆ రాజ్యాంగ నిర్మాత ఆ రాజ్యాంగాన్ని అందించి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా చట్టాన్ని పొందుపరిచి శాసన పరంగా చేసినట్టు మహోన్నతమైన నాయకుడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి రేపు 14వ తారీఖు వారి కార్యక్రమం వస్తున్నది. మరి అదేవిధంగా ఇంకో మహోన్నతమైన నేత జ్యోతిరావు పూలే. మరి ఇంత గొప్ప మహనీయులు పుట్టినటువంటి ఈ యొక్క ఏప్రిల్ మాసం, మరి ఈ ఏప్రిల్ మాసం భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ సభ ద్వారా వారి మనస్ఫూర్తిగా మేము అభినందన తెలియజేస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, దేశంలో, ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ లోపల ఒక ఉస్మానియా యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్గా ఒక దళిత బిడ్డ కుమార్ నియమించిందంటే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నా. అదేవిధంగా నిన్ననే మా ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చినారు వెంకటయ్య గారు. వారు రెండు కలలాగా ఒక వర్గాన్ని చెందినటువంటి కుమార్ మాదిగ వర్గం అయితే ఒక మాల వర్గాన్ని చెందినటువంటి బక్కి వెంకటయ్య గారిని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు నియమించినారు. అంటే గొప్ప మనసుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా పురుషోత్తం గారిని ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ సంబంధించిన ప్రిన్సిపాల్గా కాసిం గారిని నియమించింది. మరి ఈ విధంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో సమన్యాయం జరిగే విధంగా మీ అందరికీ తెలుసు, మనమందరము రాజకీయ పరంగా శాసనసభలో ఇవాళ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన పరంగా ఉన్నప్పటికీ ఏదైతే నిర్ణయం చేసిన విషయంలో కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మనం అందరం సమన్యాయం జరగాలనే విషయంలో కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో చదువుకుంటున్న మన పిల్లలు ఏదైతే గురుకుల పాఠశాల చదువుకుంటున్నటువంటి మన ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ జెండా పట్టేది మనమే, డప్పు కొట్టేది మనమే, మన వర్గమే అన్ని రాజకీయ పార్టీలో ముందుంటాం. కాబట్టి మన పండుగ లోపల మనం అందరం సమైక్యంగా కలిసిమెలిసిగా వేరే పార్టీ నాయకులకు ఏమనుకోవాలంటే టైం వస్తే వీళ్ళంతా ఒకటైతారు రానే ఆలోచన అందరి నాయకులకు ఉండే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నా. దయచేసి మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నా. మీ లక్ష్మణ్ కుమార్గా ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వచ్చిన మా పెద్దపల్లి అర్జునవాడలో మా తండ్రి పుట్టిండు. మేము ఆరుగురం గుమాస్తా నౌకరీ చేస్తే మా నాయన జీతం వస్తే తప్ప మాకు అన్నం భోజనం వచ్చే రాదు. ఆ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు 2 సార్లు 3 సార్లు పోటీ చేసి నాలుగోసారి జీవన్ రెడ్డి గారి యొక్క గొప్ప వారి నాయకుని యొక్క సహకారంతో టికెట్ పొంది ఈరోజు శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశతో ఈరోజు శ్రీధర్ బాబు గారి నమ్మకంతో నేను విప్పుగా మీ ముందు నిలబడ్డానంటే మన నిజాయితీగా కష్టపడ్డాం కాబట్టే ఈరోజు ఈ స్థాయికి వచ్చిన విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా జగిత్యాల జిల్లాకు సంబంధించిన మా దళిత మిత్రులందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నా. లక్ష్మణ్ కుమార్గా అన్నగా 3.5 సంవత్సరాలు మేము వెంబడి ఉంటా. పార్టీలకు అతీతంగా మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుత్వంలో నేను కానీ జీవన్ రెడ్డి గారు కానీ మేమందరం మీ ముందు ఉంటాం. మీరు మా దృష్టికి తీసుకురండి. శక్తి కొద్దీ 3.5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా ఈరోజు సన్న బియ్యం మేము పంపిణీ చేసినాం నిన్న నా ధర్మపురిలో. చాలామంది పేదవాళ్ళ కళ్ళలో చూస్తే ఎంత సంతోషంగా ఉందంటే గొప్పగా సంతోషంగా ఉంది. ఒక్కరికి 6 కిలోల చొప్పున నలుగురికి 24, 26 కిలోల సన్న బియ్యం ఇస్తున్నాం. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. అదేవిధంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాల లోపల గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వం లోపల ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం లోపల మీ శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా మీ లక్ష్మణ్ కుమార్ అన్నగా నేను మీ వెంబడి ఉంటాననే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మా జిల్లాకు సంబంధించిన అడిషనల్ జేసీ గారు కలెక్టర్ పక్షాన వచ్చినారు, మా డిఎస్పీ గారు వచ్చినారు. దయచేసి రేపు 14వ తారీఖు జరిగే కార్యక్రమం లోపల జిల్లాకు సంబంధించిన అధికారులు అందరూ పాల్గొనాలి, మా కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా పాల్గొనాలని చెప్పేసి వారికి మనవి చేసుకుంటూ ఏదైతే కాంస్య విగ్రహం విషయంలో లోపల ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని ఆ 14వ తారీఖు రోజు బాబు జగజీవన్ యొక్క కాంస్య విగ్రహం ఏ డేట్న పెడుతున్నాము, ఎన్ని గంటలకు పెడుతున్నాము అనే విషయం మీరు చెప్పండి. ముఖ్య అతిథిని తీసుకొచ్చే బాధ్యత నాది అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ ఏదైతే అంబేద్కర్ భవనం విషయంలో కూడా మా శంకరన్న చెప్తుండు, అంబేద్కర్ భవనం విషయంలో కూడా మరి చెప్తున్నారు తప్పకుండా. అందుకే అంబేద్కర్ భవనం విషయంలో కూడా మీరైతే రాబోయే రోజుల్లో మా యువమిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నా రాజీవ్ యువ కిరణానికి సంబంధించిన గొప్ప కార్యక్రమాన్ని ఏదైతే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు తీసుకున్నారో దాని విషయంలో కూడా మన వాళ్ళు యువకులు ఎవరైనా ఉన్నైతే అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకొని దానికి అదైతే ఆ యొక్క యువకిరణానికి సంబంధించిన లోన్ విషయంలో కూడా అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకోండి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళ విషయంలో కూడా నా దృష్టికి తీసుకొస్తే నా శక్తి కొద్ది కూడా వారు కూడా సహాయం చేస్తామనే విషయాన్ని రాజీవ్ యువకిరణంలో కూడా మనవి చేసుకుంటూ మరి ఆ విషయంలో ప్రత్యేకంగా అడిషనల్ జేసీ గారి ఈ యొక్క అధికారపరంగా కార్యక్రమంలో కూడా వారికి నేను చెప్తున్నా, 14వ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి జయంతి రోజు మా కాంస్య విగ్రహాల విషయంలో కూడా ఖచ్చితమైన ప్రకటన జరగాలనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
భావించద్దు. మీ పోరాటం నాకు తెలుసు, నన్ను హక్కున చేసుకున్నారు, మీ గుండెలో పెట్టుకున్నారు. Thank you so much అన్న.
నేటి పూజ్య బాబు జగజీవనరావు గారి జయంతికి విచ్చేసినటువంటి.